Hi my dear viewers, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చి నేను చేసిన చేపల కూర రెసిపీ. లాస్ట్ వీడియోలో చెప్పాను ఈ చేపల రెసిపీ పెడతాను అని చెప్పి, అది చేసి ఈరోజు పోస్ట్ చేశాను. చూసి ఎలా ఉందో మీ కామెంట్స్లో చెప్పండి. రెసిపీలోకి అయితే వెళ్దాము. గిన్నె పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో చేప ముక్కలను బట్టి మనము క్వాంటిటీ వేసుకుంటాము. తర్వాత ఆనియన్స్ వేసాను. అవన్నీ ముందు వెజిటబుల్స్ అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం అవంతా వీడియో ఎందుకులే అనేసి తీయలేదు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకటే వేసాను. మనం చింతపండు పులుసుతో చేస్తాం కాబట్టి గ్రేవీ ఆ టమాటాలు పెద్ద ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. అవి కొంచెం వేగాలి. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టాను, రెడీగానే మిక్సీ పట్టి పెట్టాను. అది కూడా క్వాంటిటీని బట్టే నేనైతే త్రీ స్పూన్స్ వేసాను. అది కూడా బాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ఎక్కువగా కొంచెం పచ్చివాసన అది పోయేట పోయే వరకు బాగా వేగాలి. ఆ తర్వాత జీలకర్రను మెంతులు కలిపి వేయించి పొడి చేశాను. అది మెంతులు తక్కువ వేసుకోవాలి, జీలకర్ర కొంచెం ఎక్కువ. అంటే ఒక స్పూన్ జీలకర్ర వేస్తే పావు స్పూను అంటే వన్ ఫోర్త్ స్పూను మెంతులు వేయాలి. మెంతులు ఎక్కువ అయితే చేదుగా ఉంటుంది. అది జీలకర్ర పొడి కొంచెం వేసాను. ఇదేంటంటే హోల్ గరం మసాలా అనమాట. ధనియాలు, ఈ స్పైసెస్, చెక్క, లవంగ, యాలకులు, ఇంకా ఏంటి ఇంకా బిర్యానీ మసాలాలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కలిపి ఒక మసాలా రెడీ చేసి పెడతాను నేను. అవి ఇలాంటి కర్రీస్లో అవసరమైనప్పుడు వాడతాను, బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి ఇప్పుడు వేస్తాను. మళ్ళీ లాస్ట్లో మసాలా వేసే టైంలో కూడా వేస్తాను. కాబట్టి మొత్తం ఇప్పుడే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొంచెం వేస్తే ముక్కలకు పట్టిద్ది అనమాట ఉడికేటప్పుడు. ఇది కూడా కొంచెం వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఈలోపు చింతపండు పులుసు రెడీ చేసి పెట్టుకుందాము. తర్వాత పసుపు పసుపు మరీ తక్కువ ముక్కలను బట్టి క్వాంటిటీని బట్టి ఒక టూ స్పూన్స్, ఇవి ఎక్కువ ముక్కలు ఉన్నాయి సో ఒక టూ స్పూన్స్ వేసాను. నెక్స్ట్ కారం వేసుకోవాలి.
కారం కూడా పట్టి పెట్టిందే ఇంట్లో, కారం బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. సో అది పచ్చిమిరపకాయలు కూడా వేసాము, గరం మసాలా కూడా వేసాము కాబట్టి టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. కారం కొంచెం వేగిన తర్వాత మనము ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కాదు, పులుసు. ఇందాక కలిపి పెట్టుకున్న, రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు వాటర్ని చూసి మనకి ఎంత పులుసు కావాలో, అంటే గ్రేవీ కావాలో దాన్ని బట్టి మనం వాటర్ ఇప్పుడే పోసేసుకోవాలి. తర్వాత వాటర్ బాగా మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో వెంటనే మరిగిపోతుంది. ఈ పులుసులోనే మనం ఉప్పు, కరివేపాకు అవి వేసుకోవాలి. ఈ పులుసులోనే కాగితే బాగుంటుంది. ఉప్పు కల్లుప్పు వేసాను నేను. మేము కర్రీస్లో అట్లాగా గ్రేవీస్లో వాటిలో కల్లుప్పే వాడతాము, అంటే కొంచెం హెల్త్గా అట్లా మంచిది కదా అన్నట్టు. కరివేపాకు కూడా ఇప్పుడే వేయాలి. కొంచెం ఎక్కువ అయితే మరి స్మెల్ చేపల కూర వాసన పోయి మామూలు కర్రీ వాసన వచ్చిద్ది కాబట్టి మనం కరివేపాకు కొంచెం తక్కువ వేసుకోవాలి. అసలు వేసుకోకపోయినా బాగుంటుంది, వేసుకున్నా కూడా పర్వాలేదు. వెంటనే కాగిపోయిద్ది పులుసు. ఇది కాగిన తర్వాత ఇప్పుడు ముక్కలు వేసుకోవాలి. మా వాడు ముక్కలు వీడియో తీయలేదు, ఎన్ని ఉన్నాయో చూపించడానికి. అవి చాలా ఉన్నాయి. పెద్ద చేప త్రీ అండ్ హాఫ్ కేజెస్ ఏమో ఉన్నాయి. లావు లావు ముక్కలు ఏరి ఫస్ట్ ఫస్ట్ వేస్తున్నాను. అడిగిన లావు ముక్కలు, పైన కొంచెం పలచగా ఉన్న ముక్కలు వేద్దామని ఏరి పెద్ద పెద్ద ముక్కలన్నీ ఫస్ట్ వేస్తున్నాను. మనం పులుసు చూసుకొని వేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు పోసుకుంటే ఉడికేసరికి సరిపోయిద్ది కదా అని అవి నీళ్ళు ఎక్కువైపోతాయి అన్నమాట. అలా కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ముక్కలకి ఒక మంట తగలగానే ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, అప్పుడు పులుసు ఎక్కువైపోయిద్ది. కాబట్టి మనం కొంచెం తగ్గించి పోసుకుంటే ఉడికేటప్పుడు ఈ ముక్కల్లోంచి వచ్చిన వాటరు మొత్తం ఉడికేసరికి కొంచెం ఎక్కువ గ్రేవీ అవుతుంది. సో చూసుకొని పోసుకోవాలి. ఇలాంటి గిన్నెలే గిన్నెల్లోనే చేపల కూర చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకి తీసుకోవడానికి అట్లా కలుపుకునే అవసరం లేకుండా, ఒకదాని మీద ఒకటి రాకుండా అట్లా బాగుంటుంది. ఇంక వేసిన తర్వాత నేనైతే వాటిని తిరగతిప్పి అట్లా ఏం కలపలేదు, ఎప్పుడు కలపను కూడా. మనము గిన్నెతోటే, గంటతో కాకుండా గిన్నెతోటే కలుపుకోవాలన్నమాట. అవి స్పై ఉప్పు కారం అవన్నీ కొంచెం వాటికి అడ్జస్ట్ అవ్వాలి అంటే. ఆ తల ఎంత లోపలికన్నా కూడా అసలు అది లోపలికి వెళ్ళట్లేదు, కొంచెం బయటకు ఉంది. కొంచెం బయటకున్నా అది ఉడకదు కదా, వాసన వస్తుందని చెప్పి నేను గంటతోటి కొంచెం ఎక్కువసార్లు క పెట్టాను. చిన్న చిన్న ముక్కలు కొన్ని మా చిన్నోడు ఫ్రై చేసుకోవాలి ఉంచు అంటే అవి ఉంచాను. అవి తర్వాత ఫ్రై చేశాను.
ఇట్లా గిన్నెతోటి మనము కలుపుకోవాలి తప్ప గంట పెట్టకూడదు. అవి కూడా కొంచెం అడ్జస్ట్ అయ్యి ఎక్కడన్నా ఉడకడానికి అట్లాగా ఏమన్నా బ్యాలెన్స్ అట్లా ఉంటే అవి అడ్జస్ట్ అవ్వడం కోసం ఒకటి రెండు సార్లు కలుపుతాం అంతే. చేపల కూర అసలు కలపాల్సిన అవసరం ఉండదు ఎక్కువ. ఉప్పు కారం అవి కరెక్ట్గా సరిపోయినాయి. తర్వాత ఈ వీడియో ఎడిట్ చేసే టైంకి తినే తినే వీడియో టేస్ట్ చూసే వీడియో తీయండిరా అంటే మా వాళ్ళు ఒక్కళ్ళు కూడా అసలు వీడియో తీయలేదు. బాగుంది బాగుంది కూర టేస్ట్ చాలా బాగుంది అనుకుంటా తిన్నారు తప్ప ఒక్కరు కూడా వీడియో తీయలేదు అది పెడదామంటే. కూర ఉడికిపోయింది, వెంటనే ఉడికిపోయిద్ది, ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదు. ఎంత పెద్ద ముక్కలైనా మనం ఆల్రెడీ పులుసుని కాగిన తర్వాతే ముక్కలు వేస్తాం కాబట్టి వెంటనే ఉడికిపోయిద్ది. ముక్క పట్టుకొని చూసినా కూడా మనకు తెలుస్తుంది. డైలీ వంట చేసే అలవాటు ఉంటే అది తెలుస్తుంది, వంట చేసే అలవాటు లేని వాళ్ళకి పట్టుకున్నా తెలియదు. తర్వాత మసాలా పట్టాను. ధనియాలు, జీడిపప్పు, కొబ్బరి, తెల్లగడ్డ అంటే వెల్లుల్లి, ఇంకేంటి వేసాను, గసగసాలు ఏవో అవి, జీడిపప్పు అవి వేసి మిక్సీ పట్టాను. పట్టేసి కలిపాను. అది కూడా జస్ట్ మనం గ్రేవీలో అలా స్ప్రెడ్ చేసేసుకొనేసి మళ్ళీ గిన్నెతోటి కలిపితే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయిద్ది. అది మళ్ళీ గంటతోటి కలపాల్సిన అవసరం ఉండదు అన్ని కర్రీస్ లాగా. ఈజీగా చేసేయచ్చు చేపల కూర, బాగుంటుంది. కాకపోతే కొంచెం ఉప్పు కారం పులుసు అది అంటే వంటలో ఉండేదే అదేలే అనుకోండి, కొంచెం చూసి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం అటు ఇటు అయినా చాలా వరస్ట్గా ఉంటుంది. అది కూడా చేపల కూరలోనే జరిగిద్ది. మిగతా అన్నీ చికెన్ అలాంటివి కొంచెం అటు ఇటు ఉన్నా తినేసేయచ్చు. చేపల కూర మాత్రం అలా కాదు, కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. కొత్తిమీర కొత్తిమీర కట్ చేసి వేసాను. అది కూడా గంటతోటి ఏం కలపాల్సిన అవసరం లేదు. ఒక మంట తగిలితే అదే స్ప్రెడ్ అయిపోయింది మొత్తం గ్రేవీలోకి.
అంతేనండి, మన చేపల కూర రెడీ అయిపోయింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమేమి చేపలు, ఏ టైప్ చేపల కూర ఇష్టమో కామెంట్ చేయండి.